ప్రజల సమస్యలను నేరుగా విని సత్వర పరిష్కారం అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం అమలు చేస్తున్న మీకోసం కార్యక్రమం ఎంతో ఉపయోగకరంగా ఉందని మార్కాపురం జిల్లా కలెక్టర్ పి రాజబాబు పేర్కొన్నారు. మార్కాపురం జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో నిర్వహించిన మీకోసం కార్యక్రమంలో ఆయన స్వయంగా పాల్గొని జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజల వద్ద నుంచి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజల నుంచి వచ్చిన ప్రతి అర్జీని అత్యంత ప్రాధాన్యతతో పరిశీలించి సమస్యల పరిష్కారానికి అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అర్జీల పరిష్కారంలో జాప్యం లేకుండా నిర్ణీత కాల వ్యవధిలో న్యాయం జరిగేలా సంబంధిత శాఖల అధికారులు బాధ్యతాయుతంగా వ్యవహరించాలని స్పష్టం చేశారు. ముఖ్యంగా పింఛన్లు, భూ వివాదాలు, గృహ నిర్మాణం, సంక్షేమ పథకాల అమలు, ఉపాధి సమస్యలు తదితర అంశాలపై వచ్చిన అర్జీలను సీరియస్గా తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని పలు మండలాలు, గ్రామాల నుంచి వచ్చిన అర్జీదారులు తమ సమస్యలను నేరుగా కలెక్టర్కు వివరించారు. ఈ సందర్భంగా తర్లపాడు మండల మంగళకుంట గ్రామానికి చెందిన తగిరాల రాజేష్ అనే యువకుడు తనకు అర్హత ఉన్నప్పటికీ పెన్షన్ రావడం లేదని కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారు. దీనిపై స్పందించిన జిల్లా కలెక్టర్ పి రాజబాబు వెంటనే సంబంధిత అధికారులను వివరాలను పరిశీలించి ఆదేశిస్తూ సమస్యను తప్పకుండా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఇక ప్రజలకు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా ఒకే వేదికపై సమస్యలకు పరిష్కారం లభించేలా మీకోసం కార్యక్రమం ఉపయోగపడుతుందని కలెక్టర్ అన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకుని తమ సమస్యలను నిర్భయంగా అధికారుల దృష్టికి తీసుకురావాలని ఆయన కోరారు.
ఈరోజు పబ్లిక్ గ్రీవెన్సెస్ని మార్కాపురం కొత్త జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది పిటిషనర్స్ అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. సుమారు త్రీ ఫిఫ్టీ అంటే మూడు వందల యాభై పిటిషన్స్ ఇక్కడికి వచ్చినాయి. అందులో అన్నీ కూడా ఎక్కువ శాతం రెవెన్యూ ఇష్యూస్ ఉన్నాయి. ల్యాండ్ ఎంక్రోచ్మెంట్స్, తర్వాత ఆన్లైన్లో వేరే వాళ్ళ పేర్లు ఉన్నాయని చెప్పేసి, తర్వాత అక్కడక్కడ కొన్ని assignment lands, then house sites కోసం ఎక్కువగా ఈ పిటిషన్స్ అన్ని రావడం జరిగింది. సో వీటన్నిటిని కూడా మనము ఇప్పుడు చాలా వరకు కూడా రెవెన్యూలో కొత్త కొత్త ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఇంతకు ముందు ఉన్నటువంటి జేసీ పవర్స్ ఏమో ఆర్డీఓకి ఇచ్చారు, ఆర్డీఓకి ఉన్నటువంటి కూడా తహసీల్దార్కి ఇచ్చారు. సో త్వరితగతిన పరిష్కారం చేసే విధంగా రెవెన్యూలో రిఫార్మ్స్ అన్ని చేశారు కాబట్టి ఈ పిటిషన్స్ అన్ని కూడా సత్వరమే పరిష్కారం దొరుకుతుందని నేను భావిస్తున్నాను. ప్రజలందరూ కూడా చాలా విశ్వాసం ఉంది ఈ పీజీఆర్ఎస్ మీద. ఇక్కడికి వస్తే రెవెన్యూ ఇష్యూస్ రిజాల్వ్ అవుతాయని వచ్చారు కాబట్టి డెఫినెట్గా వాళ్ళ నమ్మకం మేరకు త్వరితగతిన ఈ పిటిషన్స్ అన్ని కూడా పరిష్కారం చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ నుంచి ప్రతి వారం కూడా ఇక్కడ పీజీఆర్ఎస్ జరుగుతుంది. ఈ నెక్స్ట్ వీక్లో రెవెన్యూ క్లినిక్స్ కూడా మనం ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తాము. ఇప్పుడు పట్టాదారు పాస్బుక్స్ ఇచ్చే కార్యక్రమంలో తహసీల్దార్స్ అందరూ కూడా ఫీల్డ్లో ఉండడం వలన ఈ ఈ వారం మనం రెవెన్యూ క్లినిక్ కండక్ట్ చేయలేదు. బట్ నెక్స్ట్ వీక్ నుంచి ఈ క్లినిక్స్ అనేవి కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో చాలా మంచి స్పందన ఉంది. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని బాగా ఉపయోగించుకుంటున్నారు. సో ఒంగోలు రావడం అనేది చాలా టీడీఎస్ అయినప్పుడు ఇక్కడ దగ్గరలో ఉన్నారు కాబట్టి ఎక్కువ మంది రావడం జరుగుతుంది. త్వరలోనే ఈ రికార్డ్ అంతా కూడా కలెక్టరేట్లో ఉన్న రికార్డును కూడా ఇక్కడ తెప్పించి ఈ రెవెన్యూ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తాం. Thank you. Thank you.